యో జాగారతమ చ కామయంతే యో జాగారతమ సామానియంతి యో జాగారతమయం సోమ ఆహ తవహమస్మి సఖ్యేన్యోకాహ. Rigveda five forty four మంత్రం. ఎవరు మేలకొని ఉన్నారో, సోమరితనం అజాగ్రత్తల నుండి ఎల్లప్పుడూ జాగారుకతతో ఉన్నారో వారికే ఈ ప్రపంచంలో జ్ఞానం విజ్ఞానం ప్రాప్తిస్తాయి. వారికే ఈ ప్రపంచంలో జ్ఞానం విజ్ఞానం ప్రాప్తిస్తాయి. ఒక భజనున్నది. ఓ యాత్రికుడా, సూర్యోదయం కాబోతున్నది, లే. మేలకొన్నవారికే లభిస్తుంది. నియమమేమిటంటే లేచి మేలకోను, అప్పుడు మాత్రమే కొంత పొందగలుగుతావు. లేకపోతే ఈ మనుష్య జీవనమే వ్యర్థమవుతుంది. ఈ వరుస సరిగ్గా లేదనిపిస్తుంది. మనుష్యుడు మొదట మేలకొంటాడు, తరువాత ప్రక్కనుండి లేస్తాడు. కాని కాదు, మనం నిజంగా మేలకొన్నామా? అజ్ఞానం, సోమరితనం, అజాగ్రత్త, తమోగుణం యొక్క మత్తువలన మనకళ్ళు ఇంకా మూసుకునే ఉన్నాయి. మరి మనం మేలకొన్నదెక్కడా? అత్యంత జాగ్రత్తం పరమేశ్వరుడు. అదేవిధంగా మన శక్తి కొద్దీ ఎల్లప్పుడూ జాగ్రత్తంగా ఉందాం. ఎల్లప్పుడూ అప్రమత్తంగా నడుం బిగించి ఉందాం. మన కర్తవ్యపాలనలో ఎన్నడూ సోమరితనానికి గురికాము. కల్కరేసో ఆజ్జికరేసో అబ్ సింది, ఈరోజు చెయ్యి, ఈరోజు చెయ్యవలసింది ఇప్పుడే చెయ్యి. ఈ భావనతో ఎల్లప్పుడూ పనిపట్ల సమర్పణతో ఉద్యుక్తులమై ఉంటాం, అజాగ్రత్తగా ఉండం. ఈ విధంగా అభ్యాసం చేస్తూ ఉంటే మన పరమేశ్వరుని గుణాలను మనలో ధరించి సాఫల్యపు మెట్లు ఎక్కుతాం. ఈ ప్రపంచం జాగరూకులైన వ్యక్తుల కోసం చెయ్యబడింది. వారే సోమరితనం వదిలి తమ పురుషార్థ చేత నిజమైన జ్ఞానం ప్రాప్తించుకొనుటలో సమర్థులవుతారు. జ్ఞాన విజ్ఞానాలతో అందరి సుఖశాంతి కొరకు అనేకనేక వస్తువులు తయారు చేస్తారు. సుఖం, శ్రేయస్సు, ఐశ్వర్యం అన్ని వారికే లభిస్తాయి. ప్రపంచంలో సమస్త సౌకర్యాలు వారికి సహజంగా లభిస్తాయి. సోమరులు సుఖసౌకర్యాల వెంబడి పరుగు ఎత్తుతూ ఉంటారు. లాలస ఉంటుంది, కోరికలు ఉంటాయి, అయినా ఏదీ చేతికందదు. వారు తామసికపు మత్తులో పడి ఉంటారు. సాత్విక తామృతం వారికి అందనే అందదు. అధిక సమీపవర్తి అన శత్రువు మరొకటి లేదు. సోమరితనం, అజాగ్రత్త వదిలి నిరంతర కృషిని ఆశ్రయించకపోతే ప్రగతి సంభవం కాదు. పరమాత్మ కృపను ప్రాప్తించుకోవడానికి ఆయన చరణాల వద్ద మన కృషి, సాహసం, ధైర్యం, బుద్ధి, శక్తి, పరాక్రమాన్ని సమర్పించాలి. వేదం యొక్క స్పష్టరన్ మైన ఘోషణేమంటే న ఋతే శ్రాంతస్య సఖ్యాయ దేవా. కాని నేడు స్థితి అత్యంత విషమమవుతూ ఉన్నది. చిన్న చిన్న పిల్లలు, విద్యార్థులు కూడా తమ సమయాన్ని నిరర్థక విషయాలలో పాడు చేసుకుంటున్నారు. అశ్లీల సాహిత్యాన్ని ఆసక్తితో చదువుతున్నారు. తమ అభిప్రాయాలను కలుషితం చేసుకుంటున్నారు. వీరే కాదు, డాక్టర్లు, అధ్యాపకులు, వ్యాపారులు, కూలీలు, అధికారులు అందరిలో పని ఎగవేత, సోమరితనం రోగంలాగా బాగా వ్యాపిస్తున్నది. సమాజం నుండి సోమరితనం అనే రాక్షసుణ్ణి పారద్రోలడం బ్రాహ్మణుల కర్తవ్యం.